చిత్తూరు జిల్లా కుప్పం ఈ నెల పంతొమ్మిది నుంచి కుప్పంలో సీఎం చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి పర్యటించనున్నారు. R T C vice chairman Muniratnam, Kuppam municipal అధ్యక్షుడు రాజ్ కుమార్ కుప్పం telugu desam party కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నారా భువనేశ్వరి పర్యటన విజయవంతం చేయాలి. ఈ నెల పంతొమ్మిదిన కుప్పం నియోజకవర్గానికి నారా భువనేశ్వరి చేరుకుంటారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు కుప్పం నియోజకవర్గంలో మూడు నెలలకు ఒకసారి నారా భువనేశ్వరి పర్యటిస్తున్నారు. రాష్ట్రంలో పేదరికం లేని సమాజమే లక్ష్యంగా సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారు. నాలుగు రోజుల పాటు కుప్పం నియోజకవర్గంలో నారా భువనేశ్వరి పర్యటన, మహిళలతో ముఖాముఖి కార్యక్రమంలో నారా భువనేశ్వరి పాల్గొంటారు.
ఇంటరాక్షన్ ప్రోగ్రాం కూడా ఉంటుంది. ఇది మూడవ రోజు కార్యక్రమం. చివరిగా నాలుగవ రోజు గ్రీవెన్సెస్ అయిన తర్వాత ఉదయం తొమ్మిది పది కాల వరకు గ్రీవెన్సెస్ తీసుకుంటూ తర్వాత చెల్లిగానిపల్లి గ్రామంలో మహిళలతో మాట్లాడతారు. తర్వాత వీకోట మండలంలో ఎన్టీఆర్ సుజల ప్లాంట్కి సంబంధించినటువంటి దాన్ని ఇనాగ్రేషన్ చేసి మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయే కార్యక్రమం పెట్టారు. సో ఈ ముఖ్యంగా మహిళల్ని చైతన్యపరిచి పేదరికం లేని సమాజమే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నారు కాబట్టి ఆర్థిక స్వావలంబనం చేసుకోవడంలో మహిళల్ని ఏ విధంగా ముందుకు తీసుకురావాలనేది మేడం గారి ప్రధాన ధ్యేయంగా ఈరోజు ఉంది. ఎన్టీఆర్ మెమోరియల్ డిఎస్సికి సంబంధించి coaching centre M N T R memorial trust ఆ శిక్షణ ఇంకా కూడా మెరుగ్గా జరిగే విధంగా దానికి సంబంధించినటువంటి శిక్షకులందరికీ కూడా సూచనలు ఇస్తూ అందరినీ ఉత్తేజపరచడానికి కోసం కార్యక్రమం ఒకటి. అదేవిధంగా నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆల్రెడీ కూడా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. దానికి సంబంధించి కూడా అక్కడ ఇంకా కూడా మంచి పద్ధతిలో అక్కడ స్కిల్ డెవలప్మెంట్ జరగాలని, అదేవిధంగా కొంతమందికి ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ తరఫున ఈ తోపుడు బండ్లు కానీ ఇవన్నీ ఇచ్చే కార్యక్రమం, కుట్టు మిషన్లు, అదేవిధంగా మూడు చక్రాల సైకిళ్ళు ఇచ్చే కార్యక్రమం కూడా చేపడుతున్నారు. మొదటి రోజు ప్రోగ్రాంలో ఇవన్నీ కూడా మనకు క్లియర్గా మనం ఇచ్చాం. డిగ్రీ కాలేజ్ విజిట్ ఒకటి, స్టూడెంట్స్ ఇంటరాక్షన్, తర్వాత నలగాంపల్లిలో గ్రామస్తులతో కలిసి మాట్లాడడం, తర్వాత వచ్చి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి సంబంధించి అక్కడ ఇంకా కూడా అప్గ్రేడెడ్ స్కిల్ డెవలప్మెంట్ చేయడం, తర్వాత డిఎస్సి కోచింగ్ వాళ్ళతో మాట్లాడడం, ఇవి మొదటి రోజు కార్యక్రమాలుగా తీసుకున్నాం. సాయంత్రం పూట ఇంపార్టెంట్ ముఖ్య నాయకులతో కూడా కలిసి మాట్లాడతారు. ఇరవైవ తేదీ శుక్రవారం గ్రీవెన్సెస్ అయిన తర్వాత డిఎస్సికి సంబంధించి coaching centre M N T R memorial trust ఆ శిక్షణ ఇంకా కూడా మెరుగ్గా జరిగే విధంగా దానికి సంబంధించినటువంటి శిక్షకులందరికీ కూడా సూచనలు ఇస్తూ అందరినీ ఉత్తేజపరచడానికి కోసం కార్యక్రమం ఒకటి. అదేవిధంగా నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆల్రెడీ కూడా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. దానికి సంబంధించి కూడా అక్కడ ఇంకా కూడా మంచి పద్ధతిలో అక్కడ స్కిల్ డెవలప్మెంట్ జరగాలని, అదేవిధంగా కొంతమందికి ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ తరఫున ఈ తోపుడు బండ్లు కానీ ఇవన్నీ ఇచ్చే కార్యక్రమం, కుట్టు మిషన్లు, అదేవిధంగా మూడు చక్రాల సైకిళ్ళు ఇచ్చే కార్యక్రమం కూడా చేపడుతున్నారు. మొదటి రోజు ప్రోగ్రాంలో ఇవన్నీ కూడా మనకు క్లియర్గా మనం ఇచ్చాం. డిగ్రీ కాలేజ్ విజిట్ ఒకటి, స్టూడెంట్స్ ఇంటరాక్షన్, తర్వాత నలగాంపల్లిలో గ్రామస్తులతో కలిసి మాట్లాడడం, తర్వాత వచ్చి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి సంబంధించి అక్కడ ఇంకా కూడా అప్గ్రేడెడ్ స్కిల్ డెవలప్మెంట్ చేయడం, తర్వాత డిఎస్సి కోచింగ్ వాళ్ళతో మాట్లాడడం, ఇవి మొదటి రోజు కార్యక్రమాలుగా తీసుకున్నాం. సాయంత్రం పూట ఇంపార్టెంట్ ముఖ్య నాయకులతో కూడా కలిసి మాట్లాడతారు. ఇరవైవ తేదీ శుక్రవారం గ్రీవెన్సెస్ అయిన తర్వాత ఉదయం, తర్వాత వానగొట్టుపల్లి గ్రామంలో మహిళలతో ఇంటరాక్షన్ కార్యక్రమం ఉంది. తర్వాత అడవి బూదుగురు గ్రామంలో ఇంటరాక్షన్ అయిన తర్వాత మళ్ళీ రెండు అంకాల నుంచి రెండున్నర వరకు పైన గుండ్లమడు గ్రామంలో మహిళలతో మళ్ళీ కూడా ఇంటరాక్షన్ కార్యక్రమం ఉంది. ఇవన్నీ పూర్తి చేసుకుంటూ తర్వాత ఒక టెంపుల్ కార్యక్రమానికి గతంలో వచ్చినప్పుడు ఆల్రెడీ మేడం చెప్పారు కాబట్టి రత్నంగేశ్వర దేవి దేవాలయంలో కూడా మేడం అక్కడ కూడా విజిట్ చేయడం జరుగుతుంది. ఇది రెండవ రోజు కార్యక్రమం.